భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని badrachalam ఏరియా ఆసుపత్రి గురించి ఎంతమందికి చెప్పినా పట్టించుకోవట్లేదు. అధికారులు వస్తా ఉన్నారు, తనిఖీ చేస్తా ఉన్నారు, పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. వాళ్ళు వచ్చి పోయిన తర్వాత ఒక వారం పది రోజులు చక్కగా ఉంటుంది, తర్వాత మాత్రం ఇదే పరిస్థితి. సాక్షాత్తు ఇక రాష్ట్ర హెల్త్ డైరెక్టర్ కానీ, హెల్త్ కమిషనర్ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పిఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ ఎవరి దృష్టికి తీసుకువెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి వైద్యుల తీరు మాత్రం మారట్లేదు అనేది సర్వత్రా విమర్శలు వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియా వేదికగా కూడా మొత్తం హల్చల్ అవుతా ఉన్నాయి. డ్యూటీ డాక్టర్లు టైంకి రారు అనేది ప్రధానంగా అక్కడ కనపడతా ఉన్నది. ఇక గతంలో కూడా గతంలో కూడా ఇగో ఇక్కడ badrachalam ఏరియా పరిస్థితులు, ఆ పరిస్థితులు మార్చండి, ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితులు మార్చండి, అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నది, వచ్చినటువంటి రోగులు ఇబ్బంది పడతా ఉన్నారు. నాలుగు రాష్ట్రాలకి సరిహద్దులుగా ఉన్నటువంటి badrachalam పెద్ద ఆసుపత్రి, అక్కడ వైద్యులు అట్లుంటే ఎట్లా? బయట కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ పెట్టుకొని ఎక్కువ సమయం అక్కడే కేటాయిస్తా ఉన్నారు, టైంకి వస్తలేరు, టైంకి పోతలేరు అనేటువంటి విమర్శలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎన్నో దినపత్రికలు మాట్లాడినాయి, ఎన్నో ప్రశ్నించే గొంతుకలు మాట్లాడినాయి. అధికారులు కూడా ఎంతో మంది మొరబెట్టుకున్నారు, అధికారులు పోయినరు, చెప్పేటటువంటి ప్రయత్నం చేసినా కూడా ఏమి అంటే ఏమి అక్కడ తీరు మారడం లేదు. మరి ఆసుపత్రికి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు చూసి చూడనట్టు వ్యవహరిస్తా ఉన్నారు. ఆయన చక్కగా మరి పర్యవేక్షణ చేస్తలేరు. ఎందుకనంటే ఆఫీసర్లు అనేది, జిల్లా అధికారులు అనేది వాళ్ళ వాళ్ళ దృష్టికి పోయినప్పుడు ఆ సమస్యని పరిష్కారం చేయడానికి ఆడికి వస్తారు, హాస్పిటల్కి వస్తారు, సూపరింటెండెంట్తో మాట్లాడతారు, వైద్యులకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. వేరే వేరే బిజీ పనులన్నీ చాలా ఉంటాయి వాళ్ళకి. కానీ ప్రధానంగా ఒక ఆసుపత్రికి సూపరింటెండెంట్గా పెట్టినటువంటి మరి ఆ సూపరింటెండెంట్ గారు చూసి చూడనట్టు వ్యవహరిస్తే అక్కడ తీరు అట్లనే ఉంటుంది కదా అని చెప్పి సర్వత్రా విమర్శలు వస్తా ఉన్నాయి. అందరూ చూశారు, అయిపోయింది. ఇక పిఓ గారు చూశారు, కలెక్టర్ గారు చూశారు, హెల్త్ డైరెక్టర్ చూశారు, కమిషనర్ చూశారు, అందరూ చూశారు. లాస్ట్కి ముగ్గురు మంత్రులు ఉన్నారు జిల్లాలో. ముగ్గురు మంత్రులు ఉంటే వారి దృష్టికి కూడా పోవడం జరిగింది. వాళ్ళు కూడా సంబంధించిన జిల్లా అధికారులతో మాట్లాడితే తనిఖీలు చేసిర్రు, చెప్పేటటువంటి ప్రయత్నం చేసినా కూడా మారలేదు, మళ్ళీ అదే తదా ఉన్నది. ఇక సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఒకసారి badrachalam జిల్లా ఏరియా badrachalam భద్రాద్రి కొత్తగూడెం జిల్లా badrachalam ఆసుపత్రి వైపు చూడాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే మాది ప్రజాపాలన, మనది ఇందిరమ్మ రాజ్యం, ప్రజల కోసమే మనం సేవ చేస్తాం, ప్రజారాజ్యం మనదని చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారే దీనికి సమాధానం చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నారు.
ఎంతో మంది అక్కడి నుంచి వెళ్ళి సోషల్ మీడియాలో ఫోటోలు పంపిస్తా ఉన్నారు. ఇక ప్రజాభవన్ దగ్గరికి వస్తాం. ప్రతి మంగళ శుక్రవారాలు జరిగేటటువంటి ప్రజాభవన్లో అయినా సరే మా badrachalam పరిస్థితి మార్చండి అని చెప్పి దరఖాస్తులు తీసుకొస్తామని కూడా చెప్తా ఉన్నారు అక్కడ నుంచి వెళ్ళి ప్రజలు. లేకపోతే ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అని తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అన్నా దయచేసి వీటి మీద మాట్లాడండి. ఇప్పుడు అసలుకే సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి, అంటు వ్యాధులు వస్తూ ఉన్నాయి, వర్షాలు వచ్చినాయి, వరదలు వచ్చి పోతా ఉన్నాయి, అయినా కూడా మారట్లేదు. ఎందుకు మరి అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు ఇంకా చూసి చూడనట్టు వ్యవహరిస్తా ఉన్నారు? మరి ఇక గతంలో కొద్ది రోజుల క్రితమే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మరి బదిలీలు ఏవైతే ఉన్నాయో ట్రాన్స్ఫర్ల పేరు మీద అక్కడి నుంచి వెళ్ళి కొంతమంది డాక్టర్లను కూడా ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. ట్రాన్స్ఫర్లు జరిగితే ఇక అక్కడ ఇబ్బంది అవుతున్నది, డాక్టర్ల కొరత ఉన్నదని చెప్పి డిసిహెచ్ఎస్ గారు అక్కడ నుంచి వెళ్ళి నోటిఫికేషన్ ఇచ్చారు. మరి ప్రధానంగా అక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి డాక్టర్లే మళ్ళీ డిప్యుటేషన్ మీద ఓ మూడు మంది డాక్టర్లు మళ్ళీ ఆడికే వచ్చిర్రండి. ఇక మాది ఇదే సొంత ఇల్లు, మేము ఇక్కడే ఉంటాం, ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసినా కూడా ఇక్కడికే వస్తామని చెప్తా ఉన్నారు. ముగ్గు మూడు మంది డాక్టర్లు మళ్ళీ ఆడికెళ్ళి డిప్యుటేషన్ల మీద ఆడికే వచ్చిండ్రు. మళ్ళీ అదే కథ. వీళ్ళు పొద్దుగాల తొమ్మిది గంటలకు రావాలి, దాదాపుగా ఒకటిన్నర నుంచి రెండు గంటల దాకా ఉండాలి ఆసుపత్రిలో. కాకపోతే పదిన్నరకు వస్తున్నారు, పన్నెండు తరహాల పన్నెండున్నరకి ఒంటి గంటకి వెళ్ళిపోతా ఉన్నారు అని చెప్పి ఇగో అక్కడి నుంచి మళ్ళీ విమర్శలు వినపడతా ఉన్నాయి. యథాతథ ఏ మార్పు లేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఓ నాలుగు మంది ఎంబీబీఎస్ డాక్టర్లను తీసుకున్నారు. మళ్ళీ డిప్యుటేషన్ మీద వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చిర్రు. ఓ పదిహేను నుంచి ఇరవై మంది అక్కడ నర్సులను కూడా తీసుకున్నారు. సిబ్బంది ఉన్నది. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇట్లా ఏం క్రియేట్ చేస్తా ఉన్నారు అంటే badrachalam ఆసుపత్రిలో ఆ రోగుల సంఖ్య ఎక్కువగా వస్తుంది, వర్క్ బర్డెన్ ఎక్కువ ఉంటుంది అనేది ఒక అపోహ సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే కథ నడుస్తున్నది. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి రోగులు అదే ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా మారినటువంటి పరిస్థితి ఉన్నది. స్ట్రిక్ట్గా సీరియస్గా మళ్ళొకసారి badrachalam ఆసుపత్రిపై పర్యవేక్షణ చేయాలి, తనిఖీ చేయాలి. సూపరింటెండెంట్ గారు మీరు స్పందించాలి. ఇక మన ఛానల్ తరపు నుంచి కూడా వందకి వంద శాతం ముఖ్యమంత్రి గారికి badrachalam ఏరియా ఆసుపత్రి మీద కంప్లైంట్ చేయబోతా ఉన్నాం, దరఖాస్తు పెట్టబోతా ఉన్నాం. దయచేసి ఇక మీరే రంగంలోకి దిగాలి, మీరే ఒకసారి badrachalam ఆసుపత్రి గురించి వెళ్ళి మాట్లాడండి అని చెప్పి చెప్తా ఉన్నాం. కొంతమంది నర్సులు కూడా అండి అక్కడ ఉన్నట్టు ప్రధా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అక్కడే పనిచేస్తున్న నర్సులు కూడా మరి వాళ్ళకి ఇన్ఛార్జీల పేరుతోటి వాళ్ళకి ఇన్ఛార్జీల పేరుతోటి ఇన్ఛార్జీలు వేస్తున్నారు. ఇన్ఛార్జీలు వేయడం, ఇక వాళ్ళు ఇన్ఛార్జీలు కొనసాగడం, వాళ్ళకి డ్యూటీలు లేకుండా షిఫ్ట్ల ప్రకారం అందరికి డ్యూటీలు వేయాలి, సమానంగా డ్యూటీలు వేయాలండి. ఎవరైతే అక్కడ ఉన్నారో అందరికి కూడా సమానంగా డ్యూటీలు వేయాలి నర్సులు అందరికి కూడా. లేకపోతే వాళ్ళకి ఒక వార్డు రెండు వార్డులకి ఇన్ఛార్జీలు ఇచ్చేయడం, ఇగో ఇది కూడా తరచూ జరుగుతూ ఉన్నది. ఇక బోర్న్ బేబీ, అప్పుడే పుట్టినటువంటి శిశువుని మరి మనం సురక్షితంగా చూసుకోవాల్సినటువంటి వార్డు ఏదైతే ఉందో ఆ రాత్రి సమయంలో ఉండాల్సినటువంటి డాక్టర్ కూడా కనీసం అందుబాటులో ఉండట్లేదు. దాదాపుగా రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి వెళ్ళి పొద్దుగాల సాయ పొద్దుగాల వరకు కూడా అందుబాటులో ఉండాల్సిన డాక్టర్ రావట్లేదని కూడా చెప్తా ఉన్నారు. మనం ఏం చెప్పేది కాదు ఇవన్నీ, మనం ఏదో ఓన్గా క్రియేట్ చేసుకొని చెప్పేటటువంటి ముచ్చట్లు కానే కాదు. ఒక్కసారి మీరే చూడండి, ఎంతో మంది ఇప్పుడు ఎవరి చేతిలో అయినా ఫోన్ ఉంటుంది కదండి, ఎవరి చేతిలో అయినా సరే ఫోన్ ఉంటుంది. ఇగో అక్కడ చూడండి, నైన్ ట్వంటీ త్రీకి అక్కడ డాక్టర్ లేరని చెప్పి డెంటల్ ఓపీ, తర్వాత కంటి ఓపీ. ఇది నైన్ ట్వంటీ త్రీకి, నైన్ ట్వంటీ త్రీకి తొమ్మిదిన్నర గంటలకి ఎక్కడ ఏది లేరు. ఇగో ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు పేషెంట్లు, పేషెంట్లు వెయిట్ చేస్తూ ఉన్నారు. అన్నీ అంతే ఉన్నాయి. ఫీమేల్ ఓపీ, అన్ని ఓపీలు అట్లనే ఉన్నాయి. ప్రతిదీ కూడా మనకి ఇక్కడ మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు డాక్టర్లు టైంకి రావట్లేదు? ఏమి ఇబ్బంది ఉన్నది? సరిపోయేటటువంటి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ, లేకపోతే అక్కడ ఉన్న డిఎంఎన్హెచ్ఓ కానీ, డిసిహెచ్ఎస్ కానీ, హెల్త్ డైరెక్టర్లు కానీ, కమిషన్ ఏం చేస్తారండి? ఇగో ఇంత సిబ్బందిని కేటాయిస్తా ఉన్నాం, సిబ్బంది ఇబ్బంది అయితే ప్రభుత్వాన్ని అనొచ్చు, రైట్, మంచిదే కదా. ఇప్పుడు మళ్ళీ వచ్చిండ్రు, కొత్త డాక్టర్లు వచ్చిండ్రు, కొత్త నర్సులు వచ్చిండ్రు, అయినా కానీ ఏమవుతున్నది అనేది సర్వత్రా విమర్శలు వస్తూ ఉన్నాయి. మారాల, మార్పులు రావాలా. ఏజెన్సీ ప్రాంతంలో మనం ప్రజల కోసం పనిచేయడానికి సిద్ధమైనప్పుడు, మనం బాధ్యతాయుతమైనప్పుడు, మరి అత్యవసరమైనటువంటి విభాగంలో ఇరవై నాలుగు గంటలు మరి సేవలు అందించేటటువంటి ఒక ఎమర్జెన్సీ డ్యూటీలో మనం ఉన్నప్పుడు వందకి వంద శాతం మన టైమింగ్స్ని, మన డ్యూటీని స్టార్ట్ చేసుకోవాలండి. అంతకుముందు సూపరింటెండెంట్ ఉన్నప్పుడు బాగానే ఉందని చెప్తా ఉన్నారు. గతంలో పనిచేసినటువంటి ఇద్దరు ఆ సూపరింటెండెంట్లు ఉన్నప్పుడు మంచిగానే అన్ని బాగానే జరిగిన డెలివరీలు కానీ, లేకపోతే పేషెంట్లకు అందుబాటులో డాక్టర్లు ఉండేటటువంటి విషయం కానీ, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ సఖ్యత లేదు. ఎన్ని ట్రాన్స్ఫర్లు వచ్చినా, ఎంతమంది డాక్టర్లు పోయినా మళ్ళీ డిప్యుటేషన్ల మీద వాళ్ళే వస్తారు. అక్కడ కొంతమంది నర్సులదే హవా నడుస్తూ ఉన్నది, వాళ్ళే ఇన్ఛార్జీలు కొనసాగుతూ ఉన్నారు. అదే టైమింగు, అదే ముచ్చట, అదే కథ. ఇక ఇట్లా చెప్తేనో లేకపోతే మమ్మల్ని అంటున్నారు, బదనాం చేస్తున్నటువంటి ఇవన్నీ చెప్తారు. మళ్ళీ ఇవన్నీ చెప్తారు. కానీ ఉన్నదే మాట్లాడుతున్నాం కదండి, ఉన్నదే మాట్లాడుతున్నాం. డ్యూటీకి టైంకి రండి. ఎవరెవరైతే అక్కడ మరి రాజకీయ పార్టీలు కానీ, లేకపోతే ప్రశ్నించే గొంతుకలు కానీ, వీళ్ళందరూ కూడా మాట్లాడాలండి అక్కడ. ఎందుకంటే ఇంతకు ముందు కూడా స్టేట్మెంట్లు ఇచ్చిర్రు, స్టేట్మెంట్ చాలా మంది ఇచ్చిర్రు. badrachalam ఆసుపత్రిలో టైంకి వస్తలేరు, టైంకి పోతలేరు. ఆ తర్వాత అక్కడ నుంచి డాక్టర్లు వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్లు వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ల కొరత ఉంది. మళ్ళీ డాక్టర్ని ప్రభుత్వం నియమించిన తర్వాత మరి వాళ్ళు ఎట్లా పనిచేస్తా ఉన్నారు అనేటట్టు దాన్ని కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది. వందకి వంద శాతం మార్పులు జరగాలి. ముఖ్యమంత్రి గారి దృష్టికి మనం తీసుకెళ్తా ఉన్నాం. అక్కడ నుంచి ప్రజలు కూడా ఇగో ఇక్కడ ప్రజావాణిలో మేము దరఖాస్తు పెట్టుకుంటాం, భట్టి విక్రమార్క గారికి దరఖాస్తు పెట్టుకుంటాం, ముఖ్యమంత్రి గారిని ఇక్కడ పరిస్థితులు మార్చమని చెప్పి మేమే అడుగుతామని చెప్పి మరి ఆ భద్రాద్రి జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా చెప్తా ఉన్నారు. కానీ స్వతహాగా మనం డాక్టర్ వృత్తిలో ఉన్నప్పుడు మారాలండి. మనకిచ్చిన టైమింగ్స్ ప్రకారం మనం చేసుకోవాలా, రావాలా పోవాలా, అంతేగాని ఎంతమంది చెప్పండి ఇగో మీ మా పరిస్థితి ఇట్లనే ఉంటుంది, మేము ఇట్లనే చేస్తాం, మేము మారమంటే మాత్రానికి ఇక దానికి ఖచ్చితంగా మాత్రానికి పెద్ద స్థాయిలోనే, రాష్ట్రంలో పెద్ద స్థాయిలోనే, మరి పెద్ద ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో మాత్రానికి వందకి వంద శాతం ఆ చర్యలు అయితే ఉంటాయని చెప్పి కూడా మరి మేము హెచ్చరిస్తా ఉన్నాం.